ఆభరణాల పరిశ్రమలో పేరుగాంచిన స్వర్ణమాల జ్యువెలర్స్ హైదరాబాద్లోని మదీనాగూడలో మొదటి స్టోర్ను ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ టీవీ యాంకర్ శ్రీముఖి తెలిపారు. నటి శ్రీముఖి సమక్షంలో గ్రాండ్ ఓపెనింగ్ వేడుక జరిగింది. ఈ స్టోర్ను స్వర్ణమాల జ్యువెలర్స్ డైరెక్టర్లు మహేష్ కుమార్, శరత్ బొగ్గారపు, ఆర్సీ రాహుల్ ప్రారంభించారు. ఈ ముగ్గురు సమిష్టిగా ఆభరణాల పరిశ్రమలో 20 సంవత్సరాలు గడిపిన అనుభవం, సంపదను అందించారు. ఇప్పుడు తమ మొదటి కాంబినేట్ వెంచర్ స్వర్ణమాలని ఇతర సారూప్య వ్యాపారవేత్తలతో కలిసి ప్రారంభించారు. స్వర్ణమాల జ్యువెలర్స్ అసాధారణమైన బంగారం, వజ్రాలు మరియు వెండి ఆభరణాలను రూపొందించడంలో ప్రత్యేకత కలిగి ఉంది. ఈ సందర్భంగా స్వర్ణమాల జ్యువెలర్స్ డైరెక్టర్ శ్రీ మహేష్ కుమార్ మాట్లాడుతూ, కస్టమర్లకు నాణ్యమైన సరికొత్త ఉత్పత్తులను అందించడమే మా లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా 100 స్టోర్లను ప్రారంభిస్తున్నామని, రాబోయే 3 ఏళ్లలో మరిన్ని స్టోర్లను తెరవాలని ప్లాన్ చేస్తున్నామన్నారు. ప్రముఖ యాంకర్ నటి శ్రీముఖి మాట్లాడుతూ, స్వర్ణమాల జ్యువెలర్స్లో సరసమైన ధరలలో చాలా ప్రత్యేకమైన కలెక్షన్లు ఉన్నాయని, హెవీ డిజైన్లను ధరించడానికి ఇష్టపడే వ్యక్తిగా వైవిధ్యం, నాణ్యతతో ఆకట్టుకున్నాయని తెలియజేశారు.
రోజు హైదరాబాద్ లోని మదీనాగూడలో స్వర్ణ అద్భుతమైన త్రీ స్టోరీ లాంచ్ చేయడం జరిగింది. First of all, Swarnamala jewellers వాళ్ళందరికీ కంగ్రాచులేషన్. అండ్ ఎస్, ఇక్కడ కలెక్షన్ చూస్తుంటే అదిరిపోయింది. ఈ రోజు నేను వేసుకున్న ఈ బ్యూటిఫుల్ పీస్ కూడా స్వర్ణమాల జ్యువెలర్స్ నుంచే. ముఖ్యంగా శరత్ గారికి అండ్ రాహుల్ కి, మహేష్ గారికి, శరత్ గారికి, మహేష్ గారికి, రాహుల్ గారికి కంగ్రాచులేషన్. స్వర్ణమాల జ్యువెలర్స్ బ్రాండ్. ప్రతి పీస్ చాలా యూనిక్ గా ఉంటుంది, కలెక్షన్ అద్భుతంగా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. ఇది మొదటి బ్రాంచ్, ఇంకా త్వరలో మరిన్ని బ్రాంచెస్ రాబోతున్నాయి. సో మదీనాగూడనే కాదు, హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ కూడా స్వర్ణమాల జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Congratulations to Swarnamala Jewellers. Thank you.
Hello Hyderabad. మనది ఇప్పుడు మదీనాగూడలో స్వర్ణమాల జ్యువెలర్స్ అని ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా శ్రీముఖి గారు చేయడం జరిగింది. శ్రీముఖి గారు, ధన్యవాదాలు వచ్చినందుకు. ఇక్కడ మా బిల్డింగ్ G+4 building. So ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో లైట్ వెయిట్ జ్యువెలరీ, ఫస్ట్ ఫ్లోర్లో bridal jewellery, gold, and second ఫ్లోర్లో diamond family, diamond and polki and kundan jewellery దొరుకుతుంది. సో ఇది మదీనాగూడ మెయిన్ రోడ్ బిసైడ్ క్రోనా ఉంది. సో మీరందరూ కూడా వచ్చి ఒకసారి చూసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.